ఈ విశ్వకర్మ టీవీ ఛానల్ వారికి మా ఉదయపూర్వక నమస్కారము. మా సంఘం తరపుకి కూడా నమస్కారము. మాకు ఒక పని పద్నాలుగు సంవత్సరాలు అప్పుడు మేము గుడి పని స్టార్ట్ చేసినాము. చాలా ఊర్లో మొత్తం ప్రతి ఒక్క గడప గడప వదలకుండా ప్రతి ఒక్కరిని కూడా డబ్బులు చందాలు అడిగి మేము పని స్టార్ట్ చేసి పని మాకు పన్నెండు సంవత్సరాలు పట్టింది గుడి కట్టడానికి. మాకు పన్నెండు సంవత్సరాల తర్వాత మేము ఎప్పటికి కూడా మనం చేయలేమని చెప్పి అందరం కూడా కూర్చొని మీటింగ్ చేసుకొని కంపల్సరీ ఈ నెల రెండు నెలల్లో మనము ప్రతిష్ఠ చేయాలనే ఉద్దేశం పెట్టుకొని అందరం కూడా పని చేసినందుకు మాకు ఆ గుడి పని పూర్తిగా ప్రతిష్ట పని చేసుకోగలిగినాము. ఈ ఆళ్లగడ్డకు పోయి విగ్రహాలు తీసుకొచ్చి మనకు అక్కడికి వెళ్ళి మన బ్రహ్మంగారి మఠంకి వెళ్ళి కూడా పూజారులంతా తీసుకొచ్చి ప్రతిష్టకు మాట్లాడించి ఈ ప్రతిష్ట రోజు పెట్టుకొని ప్రతిష్ట చేసుకుని చాలా బ్రహ్మాండంగా జరిగింది. మా ఊరు పెద్దలు కూడా అందరూ కూడా సహకరించారు. మాకు ఊరు తరపుకి వెళ్ళి స్థలం కూడా కేటాయించారు పెద్దలు. మాకు చాలా మంచిగా నడుస్తుంది. మాకు ఇప్పుడు కొద్దిగా మీ ఈ ఛానల్ తరపుకి వెళ్ళి మాకు గుడి ఏ విధంగా ముంగటికి వెళ్ళిపోవాలి, మాకు ఖర్చుల మాదిరిగా కానీ మాకు డెవలప్ మాదిరిగా కానీ ముంగటికి మీరు సలహాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.
Om Vishwakarma T V channel వారికి ఈ యొక్క కేశంపేట మండల విశ్వబ్రాహ్మణ సంఘం తరపున మా తరపున ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటున్నాము. విరాట్పద విఖ్యాతం సిద్ధానందప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మం గురుంభజే. ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సుమారుగా నాలుగు వందల సంవత్సరాలకు పైగా పైగా సంవత్సరం లోపల పుట్టి, అంటే పదహారు వందల ఎనిమిదవ సంవత్సరం లోపల పుట్టినటువంటి మహానుభావుడు. ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి వారు విష్ణు విష్ణువాంశ సంభూతుడు. ఇతడు అనేక మహిమలు చూపించడం జరిగింది. ఈశాన్య దేశమున విషగాలి పుట్టేను, లక్షలాది మంది చచ్చేరయ. కోరంకి ఎనుజబ్బు కోటి మందికి తగిలి కోడిలాగా తూగి సచ్చేరయ. అదేవిధంగా పాంచానను మారి వృత్తులే నశించు పరమ దరిద్రులైపోయేరయ. పరమ భక్తితోడ నను పూజించు వారికి పదివేల దీవెనలు నొసగేనయ్య. హరిగోవింద గోవింద శివగోవింద గోవింద అనేటటువంటి విధంగా అనేకమైనటువంటి కాలజ్ఞాన తత్వాలను బోధించినటువంటి వాడు. అతడు చెప్పినటువంటివి ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా జరుగుతున్నాయి.
ఎక్కడో జరిగింది అనేటటువంటి దాన్ని మనం విన్నాము. కానీ ఈ కేశంపేట గ్రామం లోపల, ఈ కేశంపేట మండల కేంద్రంలోని వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయ ప్రాంగణంలో మేము కనులార చూశాము. అది ఏమి వింత అంటే, ఇక్కడ ఉన్నటువంటి ఈ స్వామి పేరు బ్రహ్మచారి. ఇతనికి గత నాలుగు సంవత్సరాల క్రితము మాటలు పోయాయి, అంటే కింద పడి మాటలు పోయాయి. ఎన్ని హాస్పిటళ్ళు తిరిగినా తక్కువ కాలేదు. కనీసం పది లక్షలు అయితే అన్నారట. వారి దగ్గర అంత స్తోమత లేక పోయినా సరే అని ఇదే విధంగా ఉన్నారు. అయితే ఈ యొక్క గుడి పన్నెండు సంవత్సరాలు పట్టింది గుడి కట్టడానికి. ఈ గుడి కట్టిన తర్వాత ప్రతిష్టా కార్యక్రమము చేశాము. ఈ ప్రతిష్టా కార్యక్రమము చేసిన తదనంతరం అంటే మరుసటి రోజు దేవాలయాన్ని శుభ్రపరిచే కార్యక్రమం లోపల ఈ బ్రహ్మచారి ఉన్నాడు. గర్భగుడి లోపల శుభ్రపరుస్తుండగా అప్పుడు భక్తులు వచ్చినప్పుడు వారి గోత్రనామాలతో పూజలు చేయడం జరిగింది. అంటే అతనికి మాటలు రానటువంటి మూగవాడు ఈ యొక్క బ్రహ్మంగారి కృపా కటాక్షము చేత మాటలు వచ్చి ఈ యొక్క గుడి లోపల మాట్లాడడం జరిగింది. ఈ యొక్క వింత నలుమూల దేశ నలుమూలలంతా కూడా ప్రాగిపోయింది. ఇక్కడికి విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, హైదరాబాదు, కర్నూలు పరిసర ఆ ప్రాంతాల నుండి కూడా భక్తులు అనేక మంది వచ్చి ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని దర్శించుకోవడం జరిగింది. ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి మహిమలు అనేక విధంగా చాటి చెప్పాలనేటటువంటి ఉద్దేశంతో సాక్షాత్తుగా ఈ కేట కేశంపేట గ్రామం లోపల వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు వెలిసిండని మా యొక్క నమ్మకము.
జగద్గురు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి తల్లి గోవిందమాత పాదాలకు శతకోటి వందనాలు. ఓం విశ్వకర్మ ఛానల్ వారికి మరి మా సంఘం తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారికి వీరబ్రహ్మేంద్ర స్వామి అష్టైశ్వర్యాలు కలిగించి వారి పిల్లా పాపలని ఆరోగ్యంగా ఉంచాలని కోరుచున్నాను. మరి గత రెండు సంవత్సరాల క్రితము జరిగినది అందరికీ తెలుసు. నాకు తలకు దెబ్బ తాకి మరి మాటలు కోల్పోయిన వాడను. ఇక నా జిందగీలా మాటలు రావని అనుకున్నాను. కానీ ఇక్కడ గ్రామస్తులు మరి మా సంఘం సభ్యులు కలిసి మరి పన్నెండు సంవత్సరాలు అవుతున్నది, వీరబ్రహ్మేంద్ర స్వామిని మనం ప్రతిష్ట చేద్దామని ఒకరోజు మీటింగ్ పెట్టుకున్నాము. మరి అందులో కూడా నేను వచ్చినాను. మరి అందరూ నేను ఇంత ఇస్తాను, నేను ఇంత ఇస్తాను అంటున్నారు. కానీ నేను కూడా నాకు శాతనైనంత ఇస్తానని శైల చేసినాను. అందరూ సంతోషించినారు. మరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం దగ్గరికి గందిమల్లయ్య గ్రామం చేరినటువంటి వారమైనము. అక్కడికి వెళ్ళి మరి ఆలగడ్డలో ఈ స్వామివారిని విగ్రహాలని మేము చూసి అక్కడ వచ్చినాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ అర్చకులు గోవిందయ్య గారు మరి మాకు పన్నెండు రోజులు మాల వేయడమైనది. పన్నెండు రోజులు దీక్ష మేము ఎంతో కఠినంగా చేసినాము. మరి ఇక్కడ ప్రతిష్ట అయిన తెల్లారి మా సంఘం పెద్దలు ఉన్నారు, అందరు ఉన్నారు. మరి ఇదంతా అన్నము అంతా నబిజం పెట్టినారు. మరి అది ఇది నేను సాఫ్ చేయొచ్చా లేదా అనుకొని కూడా మళ్ళీ అంతా సాఫ్ చేసి గర్భగుడిలోకి వెళ్దామా వెళ్ళొద్దా అనుకున్నాను. వెళ్ళాను, అన్నీ సాఫ్ చేసి మరి వచ్చిన భక్తులకు కొబ్బరికాయ కొట్టింది యాదుంది నాకు, కానీ మాటలు అదే మాటలు వచ్చేసినాయి. మరి ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి మహిమ నా విధంగా చూపించిండని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ మరి ఈ వీరబ్రహ్మేంద్ర స్వామిని మనం ఎక్కడ కందిమల్లయ్య గ్రామానికి వెళ్ళలేకుండా ఇక్కడ సాక్షాత్ వెలిచిండు కనుక ప్రతి ఒక్కరూ నిత్యం వచ్చి దర్శించుకోవాలని కోరుచున్నాను. మరి మళ్ళీ ఓం విశ్వకర్మ అధ్యక్షునికి మరి వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క మహిమను చాటి చెప్పాలి అందరికని నేను పదే పదే కోరుచున్నాను. ఆ సద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి అమ్మ గోవిందమాంబ సదా మీ వెంబడి ఉంటుంది.
ఓం విశ్వకర్మ జగద్గురు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబ. ఇక్కడ కేశంపేట గ్రామం, మండలం, రంగారెడ్డి జిల్లా. మేము పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ విశ్వకర్మ సంఘం ఏర్పాటైంది. ఇక్కడ ముప్పై మంది సభ్యులు ఉంటారు. ప్రతి అమావాస్యకు చిట్టి జరగబడుతుంది. ఇక్కడ ఈ బ్రహ్మంగారి గుడిలో ఇద్దరు పూజారులు ఉంటారు. ఈ మాటలు రాని బ్రహ్మచారికి మాటలు వచ్చాయి. ఇక్కడ హైదరాబాద్ నుంచే కానీ ఎక్కడికి వెళ్ళి ప్రతి ఒక్క ఊరు పబ్లిక్ కూడా ఇక్కడ మంచిగా వస్తుర్రు. ఎవరికైనా పానం బాగాలేకున్నా, మంచిగా లేకున్నా, శరీరం బాగాలేకున్నా అంతటా చూపించుకొని పోతే ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి కరుణా కటాక్షం ఇంత బొట్టు పెట్టుకుంటే అందరికీ శుభం కలుగుతుంది. కాబట్టి ఇక్కడ మాకు అందరికీ మా విశ్వకర్మ సంఘానికి కూడా అందరికీ మంచిగా చూస్తున్నాడు. కాబట్టి ఇక్కడ పెద్దలు యాదయ్యాచారి గారు చాలా ఎంతో కృపతో కష్టపడ్డారు. ఆయన ఆయన తలుచుకున్నందుకే ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి నిర్ణయం ఇది ఆయన చేతుకుంటేనే మంచి నిర్ణయంతో అయ్యింది. ఆయన కూడా మంచిగా ఉండాలని మేము సంఘం తరఫున మంచిగా కోరుచున్నాము. జై వీరబ్రహ్మేంద్ర స్వామి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం చరాచరం తత్వం ధర్మేణ తస్మై శ్రీ గురవే నమః. ఓం దేవీం వాచమయేనంతదేవతాం విశ్వరూపాః అసవా వదంతి సానో మూర్తిందహనదే నర్వాగస్మాన్ పుష్టైతో శ్రీతమర్థతమానందగంధరం సురసేవితం విజయం లోకకర్తార విశ్వకర్మమవ్యయం రాగాదిక్కుమాత్మనాసానగాతి మహాశయ పంచవేద వృత్తాస్మాత్తు వ్యాసనంతరం పంచ బ్రహ్మస్వరూపాత్య ఇత్యాదికారః బ్రహ్మ విష్ణుమయ చంద్ర సూర్యమూర్తిస్మరాజ్యం సకల భువనబీజం భాగ్యస్య స్వరూపం సువాద్యం కారణం బ్రహ్మమూర్తి శ్రీమదాశక్తి మన బ్రహ్మస్వరూపాభ్యాం ఉమామహేశ్వరాభ్య నమః. శ్రీ పరాశక్తి మే బ్రహ్మస్వరూపాభ్యాం లక్ష్మీనారాయణభ్య నమః. ఓం దీక్షాశక్తి కృష్ణ బ్రహ్మస్వరూపాభ్యాం వాణి హిరణ్యగర్భాభ్యాం శ్రీ క్రియాశక్తి శిల్పి బ్రహ్మస్వరూపాభ్యాం శచీ పుందరాభ్యాం శ్రీ జ్ఞానశక్తి శక్తి బ్రహ్మస్వరూపాభ్యాం సజ్ఞాభాస్కరాభ్యాం నమః. ఆగ్నేయ నమాజ సర్వేభ్యో నమః. ఓం శ్రీ మహోర్తే శ్రీ మహావిశ్వకర్మరాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయ ప్రారార్ధే కశ్యప బ్రహ్మకల్పే వైవస్వతమన్వంతరే కలయే ప్రథమ పాదే జంబూద్వీపే ప్రథమవర్షే ప్రథకన్యమేరోదకం భాగే శ్రీశైలస్య కృష్ణ గోదావర్యోర్నదేవతే సేవావ్యగుణ తెలంగాణే అస్సు తెలంగాణ రాష్ట్రే అస్మిన్ వ్యారిక చాంద్రమానే శ్రీ శోభకృత్నామ సంవత్సరే ఉత్తరాయణే ఏవం తతో పుష్యమాసే శుక్లపక్షే పౌర్ణమే తిథౌ వాసనాం వాసరే బృహస్పతి వాసరే నక్షత్రే వేగేశ్వర ఏవం గుణదేశం విషయాం శ్రీమాన్
సుపర్ణ బ్రహ్మశ్రీ.
సుపర్ణ బ్రహ్మర్షి గోత్రోద్భవస్య యజమానస్య కొండోజు నరసింహాచార్య నామధేయస్య సద్ధర్మపత్ని రమాదేవి నామ విశ్వకర్మ నామధేయస్య విరాట్చారి నామధేయస్య గోవించారి నామధేయస్య గాయత్రి విశ్వకర్మ సమయ గాయత్రి విశ్వకర్మ నామధేయస్య ప్రమీల విశ్వకర్మ నామధేయస్య సోని విశ్వకర్మ నామధేయస్య తులసి విశ్వకర్మ నామధేయస్య
కొండోజు నరసింహాచారి. రమాదేవి విశ్వకర్మ. విశ్వకర్మ. విరాట్చారి. గోవించారి. గాయత్రి విశ్వకర్మ. ప్రమీల విశ్వకర్మ. సోని విశ్వకర్మ. తులసి విశ్వకర్మ.
మీ స్వామి గోత్రం
స
బాలేష్.
గోత్రం
గో గోత్రం
యజ్ఞేశ్వర గోత్రోద్భవస్య బాలేశ్వర నామధేయస్య
మీ భార్య పేరు?
దుర్గా.
దుర్గా నామధేయస్య జాన్సన్ నామధేయస్య జెసికా నామధేయస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య వయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్షచతుర్ద పురుషార్థ పురుషార్థం శ్రీ గోవింద మాంబా సమేత శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి దేవతాభ్య నమః.
జాన్సన్. జెస్సికా.
ఓం ఓం అస్య శ్రీ వీరబ్రహ్మస్తోత్ర మహామంత్రస్య సిద్ధ యోగీశ్వర ఋషిం పంక్తిం శం తం పరం జ్యోతి స్వరూపిణీం దేవతాం ఓం బీజం ఈం శక్తి ఓం కీలకం మమ ధర్మార్థకామ మోక్ష చతుర్ద పురుషార్థ పురుషార్థ ఓం అస్య శ్రీ వీరబ్రహ్మభ్యా నమః. ఓం వీరాయ నమః. ఓం వీరస్నారాయ నమః. ఓం వీరబ్రహ్మణే నమః. ఓం వీరాయ వీరాయ నమః. ఓం వీరేంద్రాయ నమః. ఓం వీరవేద్యాయ నమః. ఓం వేదాంతవేద్యాయ నమః. ఓం వేదగోచరాయ నమః. ఓం వీరాగ్రగణ్యాయ నమః. ఓం ఆదివిద్యాంతరితాయ నమః. ఓం సూర్యమండల మధ్యవర్తే నమః. ఓం సూర్యనారాయణ నమః. ఓం లక్ష్మీవల్లభాయ నమః. ఓం సృష్టిత్రేకృతాయ నమః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం శ్రీకరాయ నమః. ఓం చతుర్ముఖాయ నమః. ఓం నాగ్నే నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం అభేద్యాయ నమః.
ఓం లోకముఖాయ నమః. ఓం శ్రీ వీర గురవే నమః. అం ఆకాశతత్వాత్మే పుష్పాణి పూజయామి. యం వాయుతత్వాత్మే ధూపమాగ్రాపయామి. రం తేజోతత్వాన్ని అమృతం సమర్పయామి. వం వర్ణతత్వాత్మే దీపం సమర్పయామి. నం సర్వాత్మ షోడశోపచార పూజాం సమర్పయామి. ఓం శ్రీ గోవిందమాంబా సమేత శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి దేవతాభ్య నమః. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి కృపాకటాక్షవీక్షణాఫలసిద్ధిరస్తు. ఓం విశ్వే దేవస్వరూపాభ్యో నమః. అహం వైశ్వానరో భూత్వా ప్రాణాం దేహమాశ్రిత ప్రాణాపానసమాకృతం జన్మం చతుర్విధం. ఓం తత్సంయోరావృణీమిహి గోగాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞమే దైవీం స్వస్తిరత్నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం దిగాగ్రేషం తన్న అస్తు త్రిపదేశం చతుత్తరే. ఓం శాంతిర్శాంతిర్శాంతిః. సహస్రశీర్షా పురుషసహస్రాక్ష సహస్రపాద భవం విశ్వభవం ప్రాప్య తిష్టతి. ఓం విరాట్ఫలస్యాపండితానం తత్వాయకం కాలజ్ఞానదుఃఖానం వీరబ్రహ్మగురుం భజే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. మంగళం వీరవిద్యామే దక్షాం నమోస్తుతే. పుంసాం మోనోపాయ శ్లోకాయ మంగళం కళ్యాణామృతగాత్రాయ కాంతార్థదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఓం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవతాభ్యో నమః. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కృపా కటాక్ష వీక్షణాఫల సిద్ధిరస్తు. ఓం విశ్వే దేవస్వరూపాభ్యో నమః.
గ్రామం లోపల నన్ను ప్రశంసించినందుకు ఈ మూగవానిచే మాట్లాడిస్తున్నాను. ఇతనికి మాటలు పోగొట్టింది నేనే, తెచ్చింది నేనే. ఎందుకనగా నా యొక్క మహిమని లోకానికి చాటి చెప్పాలని ఈ యొక్క రెండో కందిమల్లయ్యపల్లిగా ఇది ప్రసిద్ధిలోకి చెందుతుంది. మీరు నమ్ముతారో లేరో మీకు మునుముందు ఇది మీకే తెలుస్తుంది నాయన.
తిరగద్దు.
స స స స స స స
మంచి అభివృద్ధికి చెందాలి స్వామి, అభివృద్ధి ఉండాలి. అందరి కూడా ఇక్కడ బాగా నా మంచిగా నడుస్తుంది అనేది కూడా ఉండాలి. మనం కూడా శ్రద్ధ తీసుకొని అన్ని రకాల మంచిగా చూస్తూనే నడుస్తుంది.
ఇప్పుడు ఏ విధంగా నడుస్తుందో మీకు తెలుస్తలేదా నాయన?
నడవాలి, ఇంకా నడవాలి, ముందు ముందు
దేశ నలుమూల నుంచి నా దర్శనం కోసము వస్తున్నారు.
రావాలి, ఇంకా రావాలి, ఇంకా రావాలి. అందరు కూడా వచ్చిపోవడం కాదు, అందరు కూడా ఆనందపడాలి.
స- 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 నాయన భక్తి శ్రద్ధలతోని నన్ను ఆనందపరిచినారు. కానీ నన్ను ఎల్లకాలము మీరు ఈ విధంగానే వెతుక్కుంటే మీ వెంబడి ఉండి నేను నడిపిస్తాను. ఏమి నాయన, ఒక్కరి నోట మాట రాదు.
చేస్తాం స్వామి, చేస్తాం స్వామి, తప్పక చేస్తాము. మాకు మీ- మీరు ఎంబడి ఉన్న తర్వాత మార్గం ఆయాసం ఉండదు. మేము కంపల్సరీ చేస్తాం. మీరు మీరు మా ఎంబడి ఎప్పుడు ఉండాలి.
మా ప్రయత్నం మేము చేస్తాం స్వామి, ఎంబడి మీరు ఉండాలి.
చేస్తాం చేస్తాము, చేయడానికి రెడీ ఉన్నాం.
అందరిని మంచిగా చూడాలి.